ఇప్పుడు వీళ్ళ పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టగానే కయీను, హేబేలు. నా కయీను తీసుకుని వచ్చాడు అర్పణ, హేబేలు కూడా మందలో కొవ్విన వాటిని తీసుకుని వచ్చాడు. ఇద్దరు బలిపీఠం మీద పెట్టారు. పెట్టగానే ఇప్పుడు హేబేలు, let us examine the spirit of Abel. Okay, హేబేలు హృదయంలో రెడీ, శరీరం కదా, గొర్రెలు ఉన్నాయి కదా, గొర్రెల్ని అనుభవించిన వెంటనే అబ్బా నాకు ఎన్ని గొర్రెలు పుట్టినాయి అనిపించలా. దేవా నువ్వెంత బాగా దీవించావు. He experienced this, not this. ఎన్ని గొర్రెల కౌంట్ అనుభవించలా, ఎవరు దాన్ని దీవిచ్చారు అనుభవించాడు. ఆ కొవ్విని తీసుకొచ్చి నీకు ఇయ్యాలి. తన మనసులో ఇప్పుడు ఏం చూశాడు? What is he aware of? He's aware of God. దేవుణ్ణి స్పృశించాడు. ఎవరు ఆ పని చేశారో చూశాడు. కళ్ళతో నేను కదా గొర్రెలకి అన్నం పెట్టింది అని ఈయన్ని చూసుకున్నాడా? దేవుడి దీవెన వలన పుట్టినాయి అని చూశాడు. చూసి he so happy, ఆత్మలో ఆనందపడ్డాడు. వచ్చి గొర్రెలను తీసుకొని వచ్చి అక్కడ వధించి పెట్టాడు అనమాట. ప్రభా ఇదిగో నువ్వు ఇచ్చావు, ఇదిగో అని పెట్టాడు. హలో, మీకు అర్థమవుతుందా? హేబేలు ఆత్మ దేనిని అనుభవిస్తుంది? దేవుని ఆత్మని, దేవుణ్ణి స్పృశిస్తుంది. దేవుడు నాతో పాటు పనిచేశాడు, నాకు తోడై ఉన్నాడు, నా కార్యములన్నిటిని సఫలం చేశాడని ఆయన కనిపించలేదే, కానీ తనకి తెలిసింది. ఓకే, ఇప్పుడు కయీను పొల పంట చూశాడు. పంట చూడగానే అబ్బా బాగా పండించాం, అయితే దేవుడికి ఇవ్వాలే. హలో హలో, ఆ దేవుడికి కూడా ఇవ్వాలి కదా అనుకున్నాడు. ఓకేనా, దేవుడికి కూడా ఇవ్వాలి అని తీసుకొని వచ్చి అక్కడ పెట్టాడు. పెట్టగానే దేవుడు ఈయన ఎవరిని చూశాడో ఆయనకి ఈయన, ఈయనకి ఆయన కనపడి ఇటు వచ్చాడు. ఇక్కడికి వచ్చేటప్పుడు కల్లా కనపడలా, because ఇతను చూడలా, రాలా. ఇప్పుడు రాకపోయేటప్పటికీ ఇక్కడ వీడిది తగలబడింది, నాది పడలా. Now he was condemned. దీన్ని మాత్రం స్పృశించాడు. అమ్మ నువ్వు వాడికైతే వస్తావు, నాకైతే రావా. బాగా అర్థం చేసుకున్నాడు. అప్పుడు ముఖం చిన్నబుచ్చుకున్నాడు దేవుడి మీద. ఇప్పుడేంద్రా నేను నెగిటివ్గా అయితే నీకు బాగా కనపడుతున్నాను, పాజిటివ్గా అసలు కనపడలేదు క్రితమంతా.
రైట్, ఇప్పుడు స్పృశించాడు. నాకు నువ్వు అనుకొని వాడినైతే మెచ్చుకున్నా, నేను కూడా పెట్టాను కదా అన్నాడు. అర్థమవుతుందా? నా అప్పుడు అందరు సిద్ధమేనా? దేవుడు వచ్చాడు. ఓకే, ఎటు వచ్చాడు? పొలంలోకి వచ్చాడా? నో, కయీను లోపల మాట్లాడుతున్నాడు. కయీను, నువ్వు సత్క్రియ చేసిన ఎడల సంతోషముగా నుందువు కదా, నువ్వు సత్క్రియ చేయని ఎడల, సత్క్రియ అనగానే ప్రభు నేను నీకు ఇచ్చాను కదా అనొచ్చుగా, ఇంకేం సత్క్రియ చేయలేదు అనొచ్చా? కానీ అంటానికి లేదు. లోపలొచ్చి కయీను, నువ్వు సత్క్రియ, నువ్వు నాకు ఇవ్వాలనుకోలేదు కదా, నువ్వు నన్ను చూడలేదు కదా, నేను కనపడ్డానా నీకు అన్నాడు. నేను లేకుండా ఎట్లా? నువ్వు నా గురించి ఎందుకు తెలుసుకోలేదన్న? నువ్వు సత్క్రియ చేసిన ఎడల, క్రియ బయట చేస్తావా లోపల చేస్తావా? నువ్వు లోపల తేలేదు కదా అన్నాడు. నీకు నాకే కదా తెలుసు, నేను నీకేగా ఇయ్యంది. హలో, నువ్వు సత్క్రియ చేసిన ఎడల సంతోషముగా నుందువు కదా. నువ్వు దేవుడికి అనుకోగానే ఏమవుద్దంట, దేవుడు ఇతను ఎంజాయ్ చేస్తారు. సంతోషం ఇప్పుడు అర్థమైంది ఆ సంతోషం అంటే ఏంటో. నోయింగ్ గాడ్ is Joy. సంతోషముగా నుందు కదా. నువ్వు సత్క్రియ చేయని ఎడల అంటే నిన్ను గురించి నువ్వు అవేర్నెస్లోకి వెళ్ళిపోయి నాది ఇది కదా, నాకిట్ట కదా అని నువ్వు అనుకుంటే, అందరూ ఉన్నారా? వాకిట పాపము పొంచి ఉండును. అరే నేను లేకుండా ఊహించుకునేదాన్ని అంటారా పాపం. నేను లేకుండా నువ్వేం ఆలోచిస్తున్నావు? That is sin. నేను నీకున్నానని నీకెందుకు తెలియలేదు? That is sin.